ఫ్రెండ్స్, PhonePe ఎవరైతే యూజ్ చేస్తున్నారో ప్రతి ఒక్కరూ PhonePe అప్డేట్ చేయకుండా ఉంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరూ PhonePe అయితే అప్డేట్ చేయండి. PhonePeలో నేను కొన్ని ఇంపార్టెంట్ సెట్టింగ్స్ అయితే చెప్పాను. ప్రతి ఒక్కరూ వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
మీ ఫోన్లో PhonePe యాప్ ఓపెన్ చేసుకోండి. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోసామంటే ఇక్కడ మేనేజ్ పేమెంట్స్ పక్కలో రైట్ సైడు వ్యూ ఆల్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. వ్యూ ఆల్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. మళ్ళీ కొంచెం పైకి తోయండి. ఇక్కడ మోర్ ఆప్షన్స్ కింద యూపీఐ బ్యాంక్ అకౌంట్స్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. యూపీఐ బ్యాంక్ అకౌంట్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ ఇలా చూపిస్తుంది. ఆల్రెడీ మీరు ఒక బ్యాంక్ అయితే ఏదైనా ఒక బ్యాంక్ యూస్ చేస్తూ ఉంటారు. యూస్ చేసే బ్యాంక్ అకౌంట్ కాకుండా వేరే బ్యాంక్ ఎలా యాడ్ చేయాలంటే ఇక్కడ కింద యాడ్ న్యూ బ్యాంక్ అకౌంట్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ చాలా బ్యాంక్స్ అయితే ఉంటుంది. మీది ఏ బ్యాంకో ఆ బ్యాంక్ సెలెక్ట్ చేసుకోండి. ఆల్రెడీ యూస్ చేసే బ్యాంక్ అయితే సెలెక్ట్ చేసుకోవద్దండి. కొత్తగా ఆ bank, for example SBI use చేస్తున్నారు, ఆ బ్యాంక్ అకౌంట్ కాకుండా వేరే బ్యాంక్ అకౌంట్ ఏదైతే యూస్ చేస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. బ్యాంక్ అకౌంట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఆ బ్యాంక్ అకౌంట్ అయితే యాడ్ అయిపోతుంది. ఇక్కడ ప్రైమరీ అకౌంట్ దేని మీద అయితే ఉంటుందో, ఎవరైనా డబ్బులు వేశారంటే ఆ మొబైల్ నెంబర్కి ఏదైతే బ్యాంక్ అకౌంట్కి లింక్ అయింటుందో ఆ మొబైల్కి డైరెక్ట్గా ఇక్కడ ప్రైమరీ అకౌంట్ దేని మీద ఉందో ఆ అకౌంట్కి అయితే డబ్బులు వచ్చేదానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ అకౌంట్కి వద్దు, నాకు వేరే బ్యాంక్ అకౌంట్కి ప్రైమరీగా చేంజ్ చేసుకోవాలంటే ఇక్కడ ఆ బ్యాంక్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెట్ యాజ్ ప్రైమరీ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసి ఇక్కడ కన్ఫర్మ్ చేయండి. కన్ఫర్మ్ చేస్తానే ఇక్కడ చూసారా, ఇప్పుడు మనం యూనియన్ బ్యాంక్కి ప్రైమరీగా చేంజ్ చేసాము. ఇప్పుడు ఎవరైనా మన అకౌంట్కి డబ్బులు వేశారంటే డైరెక్ట్గా ఎస్బీఐకి పడకుండా యూనియన్ బ్యాంక్ అయితే పడుతుంది. ఆ విధంగా ప్రైమరీ అకౌంట్కి అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు కావాల్సిన బ్యాంక్కి ప్రైమరీ అకౌంట్కి అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి ఇక్కడ యూపీఐ బ్యాంక్ అకౌంట్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే మనం ఇప్పుడు ఏదైతే బ్యాంక్స్ యాడ్ చేసామో, మీరు PhonePeలో నుంచి అన్లింక్ చేయాలనుకుంటే మీరు ఏ బ్యాంక్ అయితే అన్లింక్ చేయాలనుకుంటున్నారో ఆ బ్యాంక్ మీద క్లిక్ చేయండి. బ్యాంక్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ ఈ విధంగా చూపిస్తుంది. కొంచెం పైకి చేయండి. ఇక్కడ కింద అన్లింక్ బ్యాంక్ అకౌంట్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ అన్లింక్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి.
అన్లింక్ మీద క్లిక్ చేస్తానే ఆటోమేటిక్గా ఆ బ్యాంక్ అకౌంట్ అయితే ఫోన్పేలో ఆ బ్యాంక్ అకౌంట్కి లింక్ లేకుండా అన్లింక్ అయితే అయిపోతుంది. ఈ విధంగా మీరు అన్లింక్ అయితే చేసుకోవచ్చు. ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ వచ్చేయండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ యూపీఐ లైట్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఈ ఆప్షన్ అయితే కొత్తగా వచ్చింది, కొంతమందికి రాలేదంటే PhonePe అప్డేట్ అయితే చేసుకోండి. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్కడైనా బయట వెళ్ళినప్పుడు క్యూఆర్ కోడ్ అయితే స్కాన్ చేస్తాం. అది స్కాన్ చేసినప్పుడు కొన్నిసార్లు టెక్నికల్ ఇష్యూ కానీ లేకుంటే ఏదైనా ఎర్రర్ ప్రాబ్లం అయితే వస్తుంది. కొన్నిసార్లు ఇంటర్నెట్ లేకుండా కూడా పోవచ్చు. అలాంటి టైంలో మనం దీంట్లోకి ఈ అకౌంట్లోకి 5,000 దాకా మనీ యాడ్ చేసుకున్నామంటే డైరెక్ట్గా మనం పిన్ ఎంటర్ చేయకుండానే యూపీఐ పిన్ను డైరెక్ట్గా అమౌంట్ అయితే వాళ్ళకైతే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. జస్ట్ స్కాన్ చేస్తానే మీరు యూపీఐ లైట్ల నుంచి మనీ సెండ్ చేయాలా లేకుంటే బ్యాంక్లో నుంచి సెండ్ చేయాలా మనీ అనేసి అక్కడ ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. యూపీఐ లైట్లో ఉండిందంటే డైరెక్ట్గా మీరు ఈ పిన్ ఎంటర్ చేయకుండానే వెళ్ళిపోతుంది. అదే బ్యాంక్లో నుంచి మీరు సెండ్ చేసినారనుకోండి స్కాన్ చేసి, అప్పుడు యూపీఐ పిన్ అడుగుతుంది. మీరు బ్యాంక్ సెలెక్ట్ చేసుకుంటేనే పిన్ అడుగుతుంది. యూపీఐ లైట్ సెలెక్ట్ చేసుకుంటే పిన్ అడగకుండా డైరెక్ట్గా అమౌంట్ అయితే సెండ్ అయిపోతుంది. దానికైతే యూజ్ అవుతుంది. మీరు 500 కావాలన్నా 500 యాడ్ చేసుకోవచ్చు, 1000 రూపాయలు కావాలన్నా 1000 రూపాయలు యాడ్ చేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన అమౌంట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాలెన్స్ చూపిస్తుంది. నా అకౌంట్లో ఆల్రెడీ 4 రూపాయలు ఉంది. నేను ఏదైనా స్కాన్ చేసినానంటే ఈ 4 రూపాయలు వాళ్ళకి సెండ్ అయితే డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. నాకు అవసరం లేదు కాబట్టి నేను నిలిపేశాను. కావాల్సినప్పుడు నేను మళ్ళీ దీనికైతే వేసుకుంటా. ఇక్కడ మీరు ఎంత అమౌంట్ కావాలన్నా అంత అమౌంట్ సెలెక్ట్ చేసుకోండి. ఎంత అంటే అంత కాదు, 5,000 మినిమం, 4,995 రూపాయలు మ్యాక్సిమం వేసుకోవచ్చు. అది యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ అమౌంట్ సెలెక్ట్ చేసి ఇక్కడ టాప్ అప్ now అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ యాడ్ మీద క్లిక్ చేయండి. యాడ్ మీద క్లిక్ చేస్తేనే పిన్ అడుగుతుంది. మీ PhonePe పిన్ను ఎంటర్ చేస్తేనే మీ బ్యాంక్ అకౌంట్లో నుంచి యూపీఐ లైట్లోకి మనీ అయితే యాడ్ అయిపోతుంది. ఈ మనీ యాడ్ అయిన తర్వాత మీరు స్కాన్ చేసినప్పుడంతా డైరెక్ట్గా యూపీఐ లైట్ల నుంచి మనీ అయితే కట్ అయిపోతుంది. మీరు బై మిస్టేక్ కూడా చేయొద్దండి, జాగ్రత్తగా స్కాన్ చేయండి. అమౌంట్ జాగ్రత్తగా టైప్ చేసి ఎంటర్ చేయండి. మీరు పిన్ కూడా ఎంటర్ చేసే పని ఉండదు. అమౌంట్ ఎంటర్ చేసిన వెంటనే విత్ ఇన్ సెకండ్లో వెళ్ళిపోతుంది అమౌంట్ అయితే. ఈ సెట్టింగ్ అయితే చాలా యూజ్ అవుతుంది. ఎవరికైతే ఈ సెట్టింగ్ తెలియదో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. నెక్స్ట్ ఒక స్టెప్ బ్యాక్ వచ్చేయండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి ఇక్కడ యూపీఐ సర్కిల్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే యూపీఐ సర్కిల్ మన అకౌంట్లో డబ్బులు వేరే వాళ్ళు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. మనం పర్మిషన్ ఇచ్చినామంటే మన అకౌంట్లో 50,000 ఉంది. ఆ 50,000 మనం వేరే వాళ్ళకి సెండ్ చేయకుండానే మనం ఇప్పుడు పర్మిషన్ ఇచ్చేసామంటే డైరెక్ట్గా వాళ్ళు స్కాన్ చేసి ఎక్కడికైనా పోయి స్కాన్ చేసినారంటే నా అకౌంట్లో డబ్బులు అయితే కట్ అయిపోతుంది. ఆ విధంగా వాళ్ళు మన అకౌంట్లో డబ్బులు మన పర్మిషన్ లేకుండా డైరెక్ట్గా వాళ్ళైతే యూజ్ చేసుకోవచ్చు. అంటే మనం ఎవరు పడితే వాళ్ళకి ఏమో, మన ఇంట్లో వాళ్ళకి మాత్రమే. ఇప్పుడు తమ్ముడికి కావచ్చు, నాన్నకు కావచ్చు, అమ్మకు కావచ్చు, ఎవరికైనా మనం యాక్సెస్ ఇచ్చామంటే డైరెక్ట్గా వాళ్ళు మన అకౌంట్లో డబ్బులు అయితే యూజ్ చేసుకోవచ్చు. అందుకైతే యూజ్ అవుతుంది. అది యూజ్ చేసుకోవాలంటే మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఇన్వర్ట్ ఉంది కదా, ఇన్వర్ట్ మీద క్లిక్ చేస్తేనే అక్కడ మొబైల్ నెంబర్స్ అయితే చూపిస్తుంది. మీరు ఎవరికైతే యాక్సెస్ ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి ఇన్వర్ట్ చేయండి. ఇన్వైట్ చేసిన తర్వాత వాళ్ళు అక్కడ యాక్సెప్ట్ చేస్తేనే వాళ్ళకి ఒక అరగంట గంటకో ఆటోమేటిక్గా అప్రూవల్ అవుతుంది. అప్రూవల్ అయిన కాడి నుంచి అప్పుడు మీ ఫోన్పేలో ఉండే డబ్బులు వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు ఇలా చాలా ప్రాసెస్ అవుతుందంటే ఇక్కడ my payer అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కింద షేర్ యూపీఐ డీటెయిల్స్ దీని మీద క్లిక్ చేస్తేనే అక్కడ క్యూఆర్ కోడ్ అయితే వస్తుంది. దాన్ని స్కాన్ చేసిన ఇంట్లో వాళ్ళ ఫోన్ తీసుకొని మీ యాక్సెస్ అంతా వాళ్ళకి వెళ్తుంది. అప్పుడు మీరు యూజ్ చేసుకోవచ్చు, అమౌంట్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. అందుకైతే యూజ్ అవుతుంది. ఎవరైతే ఈ సెట్టింగ్ తెలియదో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. అంటే మీరు ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వద్దండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ వచ్చేయండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి ఇక్కడ ఆటో పే అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే అమెజాన్ ప్రైమ్ కానీ, నెట్ఫ్లిక్స్ కానీ, ఆహా కానీ ఏదన్నా మీరు సబ్స్క్రిప్షన్ తీసుకున్నారంటే నెలకు ఒకసారి అమౌంట్ అనేది కట్ అవుతూ ఉంటుంది. మీరు ఆటో పే పెట్టుకునే దానివల్ల మీ ఫోన్పేలో నెలకు ఒకసారి అమౌంట్ అనేది కట్ అవుతూ ఉంటుంది. అది ఇక్కడ చూపిస్తుంది. ఇది ఇక్కడ చూపించినప్పుడు మీరు అమెజాన్ ప్రైమ్ కానీ నెట్ఫ్లిక్స్ కానీ దాని మీద క్లిక్ చేసి అక్కడ డిలీట్ చేసారంటే నెల నెల మీ అకౌంట్లో డబ్బులు అయితే కట్ కాదు. దానికైతే యూజ్ అవుతుంది. ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ వచ్చేయండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి ఇక్కడ క్రెడిట్ లైన్ ఆన్ యూపీఐ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ కానీ, యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ కార్డ్ కానీ, ఐసిఐసిఐ క్రెడిట్ కార్డ్ కానీ మనం ఎలా అయితే యూజ్ చేసుకొని ఏదన్నా అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ షాపింగ్ చేసుకున్న తర్వాత 40 రోజులు తాళి ఎలా అయితే పే చేస్తామో అదేవిధంగా ఫోన్పేలో కూడా మనము 5,000 నుంచి 10,000 దాకా స్టార్టింగ్లో ఇస్తారు. మనం ఆన్ టైం కానీ పే చేసినామంటే మనకు 20,000 నుంచి 50,000 దాకా దీంట్లో కూడా యాడ్ చేస్తూ వస్తారు. ఆ విధంగా మనం ఫోన్పేలో కూడా మన అకౌంట్లో జీరో డబ్బులు ఉన్నా కూడా మనం యూస్ చేసుకొని 40 డేస్ తాళి కట్టుకోవచ్చు. అది ఎలా అంటే ఇక్కడ యాడ్ న్యూ క్రెడిట్ లైన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి.
క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇందులో ఏదైతే బ్యాంక్స్ ఉన్నాయో అవిటికి దా లోన్ ఇస్తారు, అన్నిటికీ అది కూడా మీ సిబిల్ స్కోర్ బట్టి మీకు అమౌంట్ అయితే అప్రూవల్ చేస్తారు. ఏదైతే మీరు బ్యాంక్ ఉందో ఆ బ్యాంక్ మీద క్లిక్ చేయండి. ఆ బ్యాంక్ మీద క్లిక్ చేసిన తర్వాత కొంచెం ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మీకు 5,000 నుంచి 10,000 ఇస్తారు స్టార్టింగ్లో. మళ్ళా మీరు ఆన్ టైంకి అమౌంట్ పే చేస్తూ ఉంటే మీకు అమౌంట్ అనేది ఇప్పుడు క్రెడిట్ కార్డు ఎలా అయితే పెంచుతారో 1 lakh, 2 lakh, 3 lakhs అనేసి ఆ విధంగా ఫోన్పేలో కూడా మీకు అమౌంట్ అయితే పెంచుతారు. ఎవరికైతే ఈ ఫీచర్స్ తెలుదో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి ఇక్కడ పైన రైట్ సైడ్ క్వశ్చన్ మార్క్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్వశ్చన్ మార్క్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోసారంటే ఇక్కడ వ్యూ ఆల్ అనేసి ఉంది కదా రైట్ సైడ్, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ప్రొఫైల్ సెట్టింగ్స్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ my PhonePe profile అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ right side my PhonePe account details దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకు 3 ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. Changing or deleting details, next deactivate PhonePe account, next blocking unblocking my account. దీంట్లో డియాక్టివేటింగ్ PhonePe అకౌంట్ మనం పర్మనెంట్గా డిలీట్ చేయాలి కాబట్టి ఈ మధ్యలో ఇది డియాక్టివేటింగ్ PhonePe అకౌంట్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకు 2 ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. టెంపరీగా PhonePe డిలీట్ చేసుకోవాలా లేదా పర్మనెంట్గా డిలీట్ చేసుకోవాలనేసి. ఫస్ట్ వన్ వచ్చి టెంపరీగా డిలీట్ చేయాలంటే ఫస్ట్ వన్ సెలెక్ట్ చేసుకోండి. లేదు నేను PhonePe పర్మనెంట్గా డిలీట్ చేసుకోవాలంటే సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. సెకండ్ ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మనకు 4 ఆప్షన్స్ అయితే వస్తుంది. దీంట్లో ఏదో ఒక రీజన్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఫస్ట్ వన్ సెలెక్ట్ చేసుకుంటున్నా. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద డియాక్టివేట్ PhonePe అకౌంట్ దీని మీద క్లిక్ చేస్తేనే మీ PhonePe అకౌంట్ అయితే పర్మనెంట్గా డిలీట్ అయిపోతుంది. మీకు ఈ సెట్టింగ్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
PhonePe ఎవరైతే యూజ్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఫోన్పేలో మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.